BSNL recharge ప్లాన్లలో అతి తక్కువ చీపెస్ట్ రీఛార్జ్ ప్లాన్ ఒకటి రిలీజ్ చేసిందండి. తొంభై తొమ్మిది రూపాయలకే BSNL బంపర్ ఆఫర్ అంటూ ఒక అప్డేట్ ఇచ్చింది. దాంతోపాటు అన్లిమిటెడ్ కాలింగ్తో పాటు అదిరిపోయే ప్లాన్స్ కూడా ఉన్నాయట. అవేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL ఉపయోగించే వారి సంఖ్య ప్రస్తుతం పెరుగుతా పోతా ఉంది. దానికి కారణం ఏంటంటే అన్ని నెట్వర్క్ల కంటే BSNL నెట్వర్క్లోనే రీఛార్జ్ ప్లాన్ తక్కువ ఉండడమే. అయితే దే- దేశవ్యాప్తంగా తన ఫోర్ జీ నెట్వర్క్ను విస్తరిస్తూ యూజర్లను ఆకట్టుకునేందుకు అనేక మంచి ప్రీపెయిడ్ ప్లాన్లను BSNL అందిస్తూ ఉంది. అవేంటో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. BSNL ఉపయోగించే వారి సంఖ్య ప్రస్తుతం పెరుగుతూ ఉందనడంలో ఎలాంటి అబద్ధం లేదు. అయితే దేశవ్యాప్తంగా తన ఫోర్ జీ నెట్వర్క్ను విస్తరిస్తూ యూజర్లను ఆకట్టుకునేందుకు అనేక మంచి మంచి ప్రీపెయిడ్ ప్లాన్లను BSNL అందిస్తూ ఉంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలను అందించడంలో BSNL ముందుంటుంది. జియో, ఎయిర్టెల్ వంటివి భారీగా రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచడంతో ఎక్కువ శాతం మంది BSNL వాడకానికి మక్కువ చూపుతా ఉన్నారు. అయితే తక్కువ ధరకే రీఛార్జ్ ప్లాన్ చేసుకుంటే అన్లిమిటెడ్ కాలింగ్ వినియోగించవచ్చు. మరి ఆ ప్లాన్స్ ఏంటో ఈ- మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. యూజర్ల కోసం ఆకర్షణీయమైన ప్లాన్ అంటూ BSNL తొంభై తొమ్మిది రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్ అంటే పదహైదు రోజుల వరకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్ను రెండు సార్లు రీఛార్జ్ చేసుకుంటే మీకు కేవలం నూట తొంభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. దీని ద్వారా మీరు మొత్తం ముప్పై రోజుల వ్యాలిడిటీని పొందవచ్చు. దేశవ్యాప్తంగా ఏ నెట్వర్క్ అయినా అపరిమిత కాలింగ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి fifteen M B high speed data కూడా లభిస్తుంది. ఫిఫ్టీన్ ఎంబీ డేటా అయిపోయిన తర్వాత స్పీడ్ ఫోర్టీ కిలోబైట్స్కి తగ్గుతుంది. కానీ అపరిమిత డేటా వాడుకోవచ్చు. ఈ ప్లాన్ను రెండు సార్లు రీఛార్జ్ చేసుకుంటే మీకు నెల మొత్తం బెనిఫిట్స్ అందుతాయి. అయితే దీనికి హై స్పీడ్ డేటా గురించి చెప్పాలంటే, ఇంకా ఎక్కువ ప్లాన్ వలన ఉపయోగాలు పొందాలంటే కనుక రెండు వందల ఇరవై తొమ్మిది ప్రీపెయిడ్ ప్లాన్కు సరిగ్గా సరిపోతుంది. ఈ ప్లాన్ పూర్తిగా నెల రోజు చెల్లుబాటు అవుతుంది. అపరిమిత కాలింగ్ ఉంటుంది. అలాగే ప్రతిరోజు two G B high speed data లభిస్తుంది. రోజుకు వంద ఎస్ఎంఎస్లు కూడా లభిస్తాయి. రోజువారీ two G B high speed data అయిపోయిన తర్వాత నలభై కేబీ స్పీడు అపరిమితంగా డేటా వాడుకోవచ్చు. BSNL ప్రస్తుతం ఫైవ్ జీ నెట్వర్క్ను కూడా త్వరగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఫైవ్ జీ అందుబాటులోకి వస్తే BSNL యూజర్లు తక్కువ ఖర్చుతో ఫైవ్ జీ సేవలను పొందవచ్చని నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా BSNL ఇంకా కొన్ని చోట్ల నెట్వర్క్ మెరుగుపరుచుకోవాలా అన్నది యూజర్ల యొక్క అభిప్రాయం. ఈ అభిప్రాయంతో నేను కూడా ఏకీభవిస్తాను. మరి ఈ వీడియో చూసిన BSNL యూజర్లు ఏమైనా అభిప్రాయాన్ని కామెంట్ చేస్తారో చూద్దాం.